సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ ఐదున గొప్ప ప్రారంభం.
నటసింహం నందమూరి బాలకృష్ణ అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న అఖండ టూ చిత్రానికి సంబంధించి తీవ్రమైనటువంటి గందరగోళం నడుస్తోంది. ఈరోజు రాత్రి ప్రదర్శించాల్సినటువంటి ప్రీమియర్ షోలను అర్ధాంతరంగా రద్దు చేస్తున్నట్లుగా డిస్ట్రిబ్యూటర్లు ప్రకటించడంతో బాలయ్య ఫ్యాన్స్కు పెద్ద షాకే తగిలింది. మీరు స్క్రీన్ మీద ఫోర్టీన్ రీల్స్ ప్లస్ చాలా స్పష్టంగా, చాలా క్లారిటీగా ఎందుకు రద్దు చేయాల్సి వచ్చిందనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. Akhanda two premieres in India scheduled for today are cancelled due to technical issues. సాంకేతిక కారణాల వల్ల ఇది క్యాన్సిల్ చేశాము అని కూడా ఫోర్టీన్ రీల్స్ సంస్థ ప్రకటించింది. We have tried our best but a few things are beyond our control. Sorry for the inconvenience. The overseas premieres will play as per the schedule today. అంటే అక్కడ అమెరికా సహా మిగతా ప్రాంతాల్లో ఏవైతే ప్రీమియర్స్ ఉంటాయో అవి షెడ్యూల్ ప్రకారం నడుస్తాయి. కానీ ఇండియాలో మాత్రం కొన్ని టెక్నికల్ సమస్యల వల్ల, సాంకేతిక కారణాల వల్ల ఇంకా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. మేము మా బెస్ట్ ట్రై చేసాం కానీ ప్రీమియర్స్ మాత్రం అందించలేకపోతున్నాం. సారీ ఫర్ the inconvenience కూడా ఫోర్టీన్ రీల్స్ సంస్థ అధికారికంగా ప్రకటన చేసింది. వాటిని మీరు స్క్రీన్ మీద కూడా చూశారు. అఖండ టూ సినిమాని తెలంగాణ ప్రాంతంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్న ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ అధికారికంగా ట్వీట్ చేసింది. సాంకేతిక కారణాలతో మేము ఈ ప్రీమియర్స్ వేయటం లేదని, దీన్ని క్షమించాలని కూడా వారు కోరినటువంటి పరిస్థితి ఉంది. అంటే అసలు ఈ షో ఉంటుందా లేదని చెప్పి ఫ్యాన్స్లో కూడా ఒక గందరగోళం క్రియేట్ అయింది. వెయిట్ చేస్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు, అసలు షో ఉందా లేదా, మేము టికెట్లు తీసుకోవాలా వద్దా, అసలు ప్రీమియర్స్కి వెళ్ళాలా వద్దా, ఒక కన్ఫ్యూజ్ అనేది క్రియేట్ అయింది. ఏదో ఒకటి చెప్పండి అంటూ ఈరోజు ఈవినింగ్ నుంచి కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఈ వార్త వచ్చినటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు ఈ గందరగోళానికి తెర దించుతూ ఫోర్టీన్ రీల్స్ సంస్థ అనేది ఈ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చింది. దీంతో బాలయ్య ఫ్యాన్స్ నిరాశలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ సినిమా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఈ సినిమాకి సంబంధించి బజ్ బాగా పెరిగిపోయింది. ఈ సినిమా బోయపాటి కాంబినేషన్లో వస్తున్నటువంటి మరొక సినిమా కాబట్టి, అఖండాకి సీక్వెల్గా వస్తున్నటువంటి సినిమా కాబట్టి ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి విజయం సాధిస్తుంది. బాలయ్య బాబు గెటప్, తర్వాత అందులో ఉన్న డైలాగ్స్, వచ్చినటువంటి ట్రైలరు హైప్ని ఇంకా బాగా పెంచేశాయి. సో ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి విజయం మా బాలయ్య బాబు అకౌంట్లో పడబోతుంది. మొదటి రోజు మొదటి ఆట అవసరమైతే ప్రీమియర్ షోనే చూడాలని చెప్పి బాలయ్య ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ప్రీమియర్స్ లేవు అని ఎప్పుడైతే ప్రకటన వచ్చిందో సో అంతా కూడా వాళ్ళ ఆశ ఆవిరైపోయినటువంటి పరిస్థితి, కొంత నిరాశను వ్యక్తం చేసిన పరిస్థితి. ఇంకా రేపు ఉదయం వరకు ఆగాల, అసలు రేపు ఉదయం అయినా షో వేస్తారా లేదా అని చెప్పి కొంతమంది ఫ్యాన్స్ కూడా ఆవేదనతో మాట్లాడుతున్నారు, అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేశారు. ఎనిమిది గంటలకి షో చూడాలి, ఒకరోజు ముందే ప్రీమియర్స్ చూడాలని చెప్పి బాలయ్య బాబుని అఖండ టూ సినిమాలో ఆయన పాత్ర కావచ్చు, ఆయన హావభావాలు, ఆయన డైలాగ్స్, ఆయన ఫైట్ సీన్లు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ట్రైలర్లో చూస్తే ఎప్పుడెప్పుడు తెర మీద పూర్తి సినిమా చూద్దామని చెప్పి ఆశతో ఉన్నారు. కానీ ఫోర్టీన్ రీల్స్ సంస్థ చేసినటువంటి ప్రకటనతో వాళ్ళ పూర్తిగా నిరాశలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. నిజానికి రాత్రి ఎనిమిది గంటల నుంచి ప్రీమియర్స్ ఉంటాయని ముందే ప్రకటన వచ్చింది. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వస్తున్నటువంటి సినిమా కావడంతో సో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆశ పెట్టుకొని ఉన్నారు. ఎందుకంటే గతంలో సింహ సినిమా నుంచి మొదలు పెడితే సింహ కావచ్చు, లెజెండ్ కావచ్చు, అఖండ కావచ్చు, ఇప్పుడు అఖండ టూ కావచ్చు, సూపర్ హిట్ కాంబినేషన్ అనమాట. అందులో వచ్చే డైలాగులు, తర్వాత ఇంటర్వెల్ సీను, ఆ ఫైట్లు అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. ఈ కాంబినేషన్ సూపర్ హిట్ కాంబినేషన్ కాబట్టి వాళ్ళు నిజంగా అంత గొప్పగా ఊహించుకున్నారు సినిమా పట్ల. ఎప్పుడెప్పుడు వెళదామా అని చెప్పి అనుకున్నారు. కానీ ఇలాంటి ప్రకటన వస్తుందని చెప్పి ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు, కొంత నిరాశలో ఉన్నారు. టికెట్ల అమ్మకానికి సంబంధించి కూడా ఎలాంటి స్పష్టత లేకపోవడంతో అభిమానులు కొద్దిసేపటి క్రితం వరకు కూడా సోషల్ మీడియాలో తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. డిస్ట్రిబ్యూషన్ సంస్థ స్పందించాలి, వేగంగా స్పందించాలి, అసలు ఉందా లేదా క్లారిటీ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడుగుతూనే ఉన్నారు. కానీ ఆఖరికి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటన, మేము మా వంతు ప్రయత్నం మేము చేశాం, ఫ్యాన్స్ని ఎక్కడ నిరుత్సాహపరచాలనే ఉద్దేశాలు మాకు లేవు, కానీ కొన్ని విషయాలు మన నియంత్రణలో ఉండవు కదా, మనం ఏమీ చేయలేము, సాంకేతిక సమస్యల కారణంగా మేము అందించలేకపోతున్నాం, ఈ దీనికి మమ్మల్ని క్షమించండి అని కూడా వాళ్ళు ఎట్టకేలకు పోస్ట్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ప్రీమియర్ షోల రద్దు వెనక అసలు ఏం జరిగిందో కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. ఫ్యాన్స్ ఇదే క్వశ్చన్ చేస్తున్నారు, ఏం జరిగింది, ఆ సమస్య ఏంటి, సాంకేతిక సమస్య ఏంటి, కొన్ని విషయాలు మన చేతుల్లో లేవంటే ఏం జరిగింది, దీనికి కారణం ఏంటో కూడా చెప్పండి అని చెప్పి కొంతమంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. భారీ అంచనాలు ఉన్న ఈ సినిమా ప్రీమియర్స్ రద్దు కావడంతో అభిమానులే కాదు, చాలామంది ఈ సినిమా చూద్దాం అనుకున్న వాళ్ళు, మొదటి ఆట చూద్దాం అనుకున్న వాళ్ళు కూడా తీవ్ర నిరాశలో ఉండిపోయారు. ఇక డిసెంబర్ ఐదో తారీఖున ఈ సినిమా గ్రాండ్ రిలీజ్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒకరోజు ముందు సాంకేతిక సమస్య ఎందుకు వచ్చింది అనేది కూడా కొంతమంది ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. థియేటర్ల దగ్గర ప్రీమియర్ షోలు చూసేద్దామని చెప్పి చాలామంది థియేటర్ల దగ్గరికి వెళ్ళిపోయారు. ఎందుకంటే సాయంత్రం అయిపోయింది, ఇంకొక కాసేపట్లో బొమ్మ పడుతుందనగా ఇప్పుడు ఈ ప్రకటన రావటం ఏంటని చెప్పి థియేటర్ దగ్గర ఇంకా ఇంకేమైనా నిర్ణయంలో మార్పు వస్తుందా, ఎనిమిది గంటలకు కాకపోతే పది గంటల కన్నా వేస్తారా, లేదంటే అర్ధరాత్రి పన్నెండు గంటల కన్నా వేస్తారని చెప్పి వేసినా మేము థియేటర్ దగ్గర ఉండి సినిమా చూస్తాం, ఆ బాలయ్య బాబు ఆ పోరాట సన్నివేశాలు, ఆ డైలాగులు మొత్తం సినిమా ఇవాళ చూడాల్సిందని చెప్పి కొంతమంది థియేటర్ల దగ్గర నుంచి కదట్లా. ఈ ఫోర్టీన్ రీల్స్ సంస్థ ప్రకటన చేసినప్పుడు కూడా ఇంకా చాలామంది థియేటర్ల దగ్గరే ఉన్నారు. ఈ ఈ డిస్ట్రిబ్యూషన్ సంస్థ మీద కొంత కోపంతో కూడా ఉన్నారు, ఆఖరి నిమిషంలో ఇలాంటి మెసేజ్ రావటం ఏంటి అని చెప్పి. సో ఏదేమైనప్పటికీ అభిమానులకి నిరాశ కలిగింది. మరి రేపు ఉదయం యాజ్ యూజువల్గా పదకొండు గంటల ఆట నుంచి ప్రారంభమవుతుందా, లేకపోతే అంతకంటే ముందే ఏమన్నా షో వేసే అవకాశం ఉందనేది కూడా క్వశ్చన్ చేస్తున్నారు. దీని మీద క్లారిటీ రావాల్సిన అయితే అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఫోర్టీన్ రీల్స్ సంస్థ నుంచి ఇప్పుడు ఎనిమిది గంటలకు పడాల్సినటువంటి బొమ్మ పడటం లేదు అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్పింది.